హాయ్ అండి, ఈరోజు వీడియోలో బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కట్ చేస్తే కుట్టిన తర్వాత ఫిట్టింగ్ ఎలా వస్తుందో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక సిస్టరు నెక్ కొంచెం పైకుండి ఎయిట్ ఇంచెస్ ఉంటే మీరు ఎలా కట్ చేస్తారో చూపించమని అడిగారు. చూసారా ప్లస్ గుర్తు అనేది ఎంత బాగా వచ్చేసిందో. ఇదంతా కూడా మన బాడీ మెజర్మెంట్ తోటే కట్ చేసిన బ్లౌజ్ అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఎంత నీట్గా వచ్చిందో. అయితే సైజ్ అని చూపిస్తాను మీకు. సైజ్ అని చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చిందో. ఇప్పుడైతే మనం వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇప్పుడు బాడీ మెజర్మెంట్ అయితే తీసుకున్నానండి. హయ్యర్ చెస్ట్ అంటే చంక కింద నుంచి రౌండ్ అనమాట. మిడిల్ చెస్ట్, చెస్ట్ ఉన్న దగ్గర నడుము loose, arm loose, neck deep, front neck deep, back neck deep, అదేవిధంగా మనకి front part chest point, shape belt point అవన్నీ కూడా తీసుకున్నాను. ఎలా తీసుకోవాలి బాడీ మెజర్మెంట్ మీద నుంచి అంటే నేను వీడియో అనేది లాస్ట్లో పెడతాను, ఎలా తీసుకోవాలి ఏంటనేది చూడండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజు లైనింగ్ ఉంటుంది కదా, లైనింగ్ బ్లౌజ్ అండి. తడిపే తడిపేసి ఆరబెట్టేసుకుని ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకున్నాను, ఐరన్ చేశాను నీట్గా కనిపించడానికి. ఇక్కడ మనకి బార్డర్ వచ్చింది కదా, తిప్పేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి ఒక పావించు మాత్రమే ఎగస్ట్రా తీసుకుంటున్నాను. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండటానికి నేను ఎల్ స్కేల్ తీసుకున్నానండి. ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగ స్ట్రైట్గా మార్కి వేసేసామనుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. హ్యాండ్ కోసం నేనైతే ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నాను కదా, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకు తిప్పడానికి ఒక పావించ్ అయితే సరిపోతుంది. సో ఇది కూడా అయిపోయింది. నాకు హైట్ వచ్చేసి తొమ్మిది పావు వచ్చిందండి, నేను తీసుకున్నాను అనమాట. హ్యాండ్ హైటు తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేస్తున్నాను. పైన తొమ్మిదిన్నర కాదు, తొమ్మిది పావు, ఓకేనా. తొమ్మిదిన్నర అయితే బాగా కిందకి అయిపోతుంది అన్నారు, తొమ్మిది పావు ఇక్కడ నుంచి తొమ్మిది పావుకి అనమాట. ఇలా చూసుకుంటే నాకు వీలుగా ఉంటుంది, మీరు కూడా చూసుకోండి. తొమ్మిదిన్నర కాదండి, కొంచెం కిందకి దింపుతాను, తొమ్మిది పావు అనమాట. తొమ్మిది పావుకి మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇలాగ ఎల్ స్కేల్ సహాయంతో మళ్ళీ స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుంటాం వల్ల మనకి హెచ్చు తగులు రాకుండా నీట్గా ఉంటుంది. ఆర్మ్ లూజ్ వచ్చేసి పదిహేడు ఇంచులు అండి, అంటే వన్ సైడ్ వచ్చేసి ఎనిమిదిన్నర అనమాట. ఎయిట్ నెంబర్ మనకి ఆర్మ్ లూజ్ వస్తే మూడు పావు తీసుకుంటాం. ఈ మూడు పావు అనేది అవతల వైపు కూడా కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. కరెక్ట్గా లేకపోతే మనకి ఫిట్టింగ్ దగ్గర మార్పులు వస్తాయన్నమాట. ఫినిషింగ్ కన్నా ఫిట్టింగ్ మారిపోతుంది. సో కాబట్టి మనం ఏం చేయాలంటే మూడు పావుకి మార్కింగ్ అనేది వేసుకోవాలి ఇక్కడ, ఇలా మూడు పావుకి. ఇలా అయిపోయిన తర్వాత మనకి ఆర్మ్ లూజ్ ఎనిమిదిన్నర కదా, ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసేసేయండి. ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి పదకొండున్నర అంటే ఫైవ్ పాయింట్ సెవెన్ అనమాట. ఇలా సగానికి ఫోల్డ్ చేసినా మనకి తెలిసిపోతుంది. Five point seven five point సెవెన్కి ఒక మార్కింగ్ వేయండి. క్రాస్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇలాగా క్రాస్గా లైన్ అనేది వేసేసుకోండి.
క్రాస్గా లైన్ వేసుకున్న తర్వాత ఎంత వచ్చిందో ఆర్మ్ లూజ్ స్ట్రైట్గా చూసుకుంటే ఎంత వచ్చినా దాన్ని సగానికి ఇలా ఫోల్డ్ చేసుకోండి. సగానికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. స్ట్రైట్గా లైన్ వేసుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ పార్ట్ కోసం ఏం చేయాలంటే ఇక్కడ కూడా నీట్గా ఆర్మ్ లూజ్ దగ్గర స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇలా క్రాస్గా టూ ఇంచెస్ తీసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ మార్కింగ్ కోసం, బ్యాక్ పార్ట్ మార్కింగ్ కోసం టూ ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ వన్ ఇంచ్ మార్కింగ్ వేయండి. ఓకేనా? ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ టూ ఇంచెస్కి మార్కింగ్ వేసాం కదా ఇలా క్రాస్గా. సో ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసం అనమాట. ఇప్పుడు షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని మనకి కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, దాంతో ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ టూ ఇంచెస్కి క్రాస్గా మార్కింగ్ వేసాం కదా, ఓన్లీ థర్టీ సైజులు బ్లౌజ్లు అయితే మాత్రం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలండి ఇలా క్రాస్గా. ఇది ఇంకా ఆ తర్వాత ఎంతైనా సరే రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ కర్వ్ స్కేల్ని ఇలా తిప్పేసుకుంటే మనకి హ్యాండ్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసం మూడు పావుకి మార్కింగ్ వేసుకున్నాం కదా చంక డౌన్కి, దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోత్ అనమాట. అయితే ముడతలు రాకుండా ఉండటానికి ఈ ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి, అక్కడ డౌన్ అయిపోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇలాగా ఇలాగా కరువు స్కేల్ తోటి ఇలా లో తీసేసేయండి. ఆ తర్వాత ఇలా తిప్పేసుకుని ఈ వన్ ఇంచుకి మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి డౌన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అర్థమైందా? ఇలా డౌన్ చేసుకుంటూ వెళ్ళకపోతే మనకి ముడతలు అనేవి వస్తాయన్నమాట. ఇది పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలండి. సైడ్కి జాయింట్లు పడతాయి, మనం జాయింట్లు వేద్దాము, కుట్టేటప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసేయండి ఇక్కడ కూడా. తర్వాత టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా ఈ లోతు కూడా తీసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా లోతు తీసేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. ఇది ఫ్రంట్ పార్ట్. మనకి సైడ్కి కొంచెం ఖర్చు పడుతుంది కదా అతుకులు, ఇక్కడ కట్ చేసేసుకుంటే కుట్టేటప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది. చూసారా ఎంత ఈజీగా అయిపోయింది హ్యాండ్ కటింగ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్లోకి వెళ్ళిపోదాము. హ్యాండ్స్ ఎక్కడైతే కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్ డైరెక్షన్లోనే బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫోల్డింగ్ అనేది నా వైపు వేసేసుకున్నాను, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో వేసాను. ఇలాగా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనం ఎలాగైతే స్ట్రైట్గా లైన్ వేసుకుంటున్నాం అలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో వేసుకోండి. ఎల్ స్కేల్ సహాయంతో వేసుకుంటేనే బెస్ట్ అండి. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ ఇక నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది అయిపోయిందండి. ఇక్కడ కూడా ఇలాగ నీట్గా చూసుకోండి. ఓకేనా? నేను ఒక హాఫ్ ఇంచు నుంచి ముప్పావు ఇంచుకు హైట్ పెంచుతున్నానండి. వాళ్ళ వాళ్ళు బాడీ మీద బ్లౌజ్ ఉన్న మెజర్మెంట్ తీసుకున్నాను కానీ అది పైకి ఉంది, సో కాబట్టి నేను కొంచెం ఎక్కువ పెంచుకుంటున్నాను. ఒక హైట్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు, ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఓకేనా? స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోవాలి.
ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇది థర్టీ నైన్ సైజ్ బ్లౌజ్ అండి. బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కట్ చేస్తే చెస్ట్ లూజ్ ప్రకారం వెళ్ళాలన్నమాట. మనకి ఎయిట్ ఇంచెస్ అనేవి నెక్ డీప్ వచ్చింది. ఓకేనా, ఓవర్ డీప్ కాదనమాట, నార్మల్ నార్మల్ నెక్ అనమాట. ఇది డీప్ నెక్ కాదు. ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. మనకి ముప్పై తొమ్మిది కదా, నాలుగో భాగాన్ని చెస్ట్ కింద తీసుకోవాలి. అంతేగాని ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలపాలని అనుకోకండి. ఎప్పుడైనా సరే బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు పాటించాల్సింది ఏంటంటే చెస్ట్ లూజ్ ప్రకారం బ్లౌజ్ అనేది స్టిచ్ వేయాలన్నమాట. నాలుగు భాగాలు చేస్తానండి. ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది అంటే దగ్గర దగ్గర నైన్ పాయింట్ సెవెన్ వరకు వస్తుంది చెస్ట్ లూజ్ అనేది, నైన్ పాయింట్ సెవెన్. ఓకేనా, మీరు క్యాలిక్యులేటర్ తీసుకోండి. అదే మనం టేపు ఫోల్డింగ్ మీద ఒక వన్ ఇంచ్ అటు ఇటు అవ్వచ్చు. మీరు క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసేసుకుని మీరు తీసుకున్నారంటే నైన్ పాయింట్ సెవెన్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నైన్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా నైన్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అంతే. స్ట్రైట్గా లైన్ వేసేయండి. స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇలాగా. ఓకేనా, నార్మల్గా డీప్ నెక్ బ్లౌజులకి థర్టీ నైన్ సైజ్ వస్తే రెండు పావు తీసుకుంటామండి. ఇక్కడ రెండు పావు కన్నా ఒక రెండు గీతలు ఎక్కువ తీసుకోండి, రెండున్నర కన్నా తక్కువ తీసుకోవాలి. మొత్తానికి ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను టూ పాయింట్ త్రీ వరకు అయితే వెళ్ళాను. మొత్తానికి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర కన్నా రెండు గీతలు ఎక్కువ వచ్చింది. ఓకేనా, ఐదున్నర వస్తుంది నార్మల్గా, కానీ ఇక్కడ డీప్ నెక్ బ్లౌజ్ కాదు కాబట్టి ఐదున్నర కన్నా రెండు గీతలు అనేది ఎక్కువ వచ్చింది. కింద మూడు ఇంచులు తీసుకోండి. పైన ఎంతైతే ఫైవ్ పాయింట్ సెవెన్ తీసుకున్నామో కింద కూడా ఫైవ్ పాయింట్ సెవెన్ తీసేసుకుంటే స్ట్రేట్గా లైన్ వస్తుంది. చంక డౌన్ అనేది ఆరు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇలాగా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. అర్థమైంది కదా? నార్మల్గా డీప్ నెక్ బ్లౌజ్లకి అయితే ముప్పై తొమ్మిది సైజు బ్లౌజ్కి ఐదున్నర తీసుకుంటాము, కానీ ఇది ఫైవ్ పాయింట్ సెవెన్, రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలన్నమాట. లేకపోతే మనకి ఫిట్టింగ్ బాగా రాదు, నెక్ పైకి ఉంది కాబట్టి. ఖచ్చితంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలండి ఎల్ షేప్ దగ్గర. ఇలా కర్వ్ స్కేల్ తీసేసి కర్వ్ షేప్లో తీసేసుకోండి. ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసిన తర్వాత ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని కింద గీత నుంచి కొలుచుకోవాలి. నాకు కొంచెం లైట్గా టైట్ అవుతుంది, సో నేను కొంచెం హ్యాండ్ లూజ్ అనేది పెంచాలన్నమాట. హ్యాండ్ లూజ్ అనేది తక్కువైంది, ఆర్మ్ లూజ్ అనేది తక్కువైంది, లైట్గా పెంచుతున్నాను, సరిపోతుంది. ఇదిగోండి ఇలాగ చూసేసుకుంటే నాకు ఎనిమిదిన్నరకి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిపోతుంది అనమాట. తర్వాత ఇక్కడ కరువు స్కేల్ తోటి నీట్గా రౌండ్ అనేది తీసేసుకోండి. ఇక్కడ నీట్గా రౌండ్ అనేది తీసేసుకోవాలి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండున్నర, అంటే ఎనిమిది మీద ఒక రెండు గీతలు, దీనికి డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే ఎనిమిది మీద రెండు గీతలు. సో ఇది కూడా అయిపోయింది. దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు అంతే. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది.
ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది. మన బాడీ మెజర్మెంట్తోనే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇదంతా కూడా ఇంతే, ఇలాగ నీట్గా. ఇక్కడ కూడా అంతేనండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేద్దాం, ఇక్కడ ఒక చిన్న టక్ అనేది ఇచ్చేద్దాం, అంతే అయిపోయింది. అయితే వీళ్ళు క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ కోసం అయితే మనం క్రాస్గా వేసుకోవాలి. కూర ఉన్నది మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది అవతల వైపుకు ఉండాలి ఇలాగా. తర్వాత ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. లైన్ వేసిన తర్వాత ఇలాగ క్రాస్గా లైన్ అయితే వేసేసేయండి. మొత్తం కూడా ఇలా నీట్గా క్రాస్గా ఇలా క్రాస్గా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే చూడండి, నేను ఎలాగేస్తున్నానో అలాగా మొత్తం కూడా యాజ్టీజ్గా మార్కింగ్ వేయాలి, ఎటు కూడా తిప్పకూడదు అటు ఇటు. ఇలాగా కింద హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ కూడా అంతే. బాడీ మీద ఎలాగ చెస్ట్ పాయింట్ చూసుకోవాలో చెప్తాను. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మన చెస్ట్ పాయింట్ ఉంటుంది చూసారా, చెస్ట్ మిడిల్ పాయింట్, అక్కడ ఒక మార్కింగ్ అంటే అక్కడ ఒక గుర్తుంటుంది. తర్వాత చెస్ట్ కింద చెస్ట్ కింద కూడా ఉంటుందన్నమాట. సో అవన్నీ కరెక్ట్గా చూసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా ఉంటుంది. మరి టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేయకండి. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర నేను వీలర్ సహాయంతో అయితే ఇలా షేప్ ఇస్తున్నాను, మనకి లోతు తీసుకుంటానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఇలా స్ట్రైట్గా ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోవాలి ఇలాగా, ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు హైట్ ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది పదమూడు ఇంచులు తీసుకోండి, ఖర్చులు పోగా. నాకు వాళ్ళకి వచ్చేసి తొమ్మిదిన్నర పదమూడు ఇంచులు అలా పన్నెండున్నర వచ్చిందనమాట. అంటే ఖర్చులతో కలిపి మొత్తానికి పదమూడు ఇంచులు వచ్చింది. పదమూడు ఇంచులకి నేను మార్కింగ్ వేసేసాను. ఇక్కడ పైన ఖర్చు వదిలేసి కింద పదమూడు అండి. చూసుకోవాలి మీరు, వీడియో ఎండింగ్ వరకు చూడండి, నేను నా బాడీ మీద చూపిస్తాను, ఓకేనా. సో స్ట్రైట్గా లైన్ వేసాను, వేరే వాళ్ళు ఒప్పుకోరండి చూపిస్తానంటే, ఇంకా మనము మనమే చూపించుకోవాలి. ఇంకా ఇలాగా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేయండి. లైన్ వేసిన తర్వాత ఇక్కడ ఒక ఆరున్నర, వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర వచ్చిందండి. ఆరున్నరకి మార్కింగ్ వేసేసాను. ఇక్కడ మనకి వి షేప్ వస్తుంది అంటున్నారు కదా, అలా అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక పావు ఇంచ్ అనేది లోపల నుంచి కర్వ్ తీసుకోవాలన్నమాట. ఇలాగా లోపల నుంచి కర్వ్ తీసుకోవాలి. ఎవరికైతే వి షేప్ వస్తుంది బ్లౌజ్ అన్న వాళ్ళకి నెక్ అంత పెద్దవాళ్ళకి అవసరం లేదు, కానీ మీకోసం చెప్తున్నాను. ఇలాగ నీట్గా రౌండ్ తీసుకుంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు.
ఇలాగ నీట్గా ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి పొడుగు నాలుగు ఇంచులు తీసుకోండి. ఎవరికైనా నాలుగు ఇంచులు, హాఫ్ ఇంచ్ వదిలేసి నాలుగు ఇంచులు అండి, గుర్తుపెట్టుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి నాలుగు ఇంచులు అనమాట. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచు, చెస్ట్ ఎక్కువే ఉంది. హైట్ వచ్చేసి రెండున్నర తీసుకోండి, సరిపోతుంది. అయితే ఇక్కడ హుక్స్ పట్టి కాజాపట్టి దగ్గర డాట్ నాలుగు ఇంచులు చెప్పాను కదా, నాలుగులో సగానికి ఫోల్డ్ చేస్తే రెండు ఇంచులు వస్తుంది. రెండు ఇంచుల దగ్గర నుంచి రెండు పావు వరకు పొడుగు పెట్టాను. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెంట్ అనేది రెండు ఇంచులు కన్నా తక్కువే ఉంది కాబట్టి మనకి కనీసం షేప్ బెల్ట్ కోసం రెండున్నర అయినా ఉండాలి. సో మనకి రెండున్నరకి ఇలా క్రాస్గా లైన్ వేసేద్దాం, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మన దగ్గర ఆది బ్లౌజ్ లేదు కదా అందుకుని మూడో డాటు ఈ రెండు డాట్లని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది వేసుకోవాలి. అర్థమైంది కదా? సో ఇలా నీట్గా స్ట్రేట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, నేను వీడియో లాస్ట్లో చెప్తానండి, ఓకేనా? బాడీ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో ఇప్పుడే చెప్తే చాలామందికి అర్థం కాదు. ఇప్పుడు నేను కటింగ్ చేశాను కదా, అప్పుడు అర్థమవుతుంది. లేకపోతే ముందు చెప్తే మీకు అర్థం కాదు. ఇప్పుడు నేను తీసుకున్న కొలతలు కరెక్టా కాదనడానికి తెలుసుకోవాలన్నా కొంచెం వెనక్కి వెళ్ళి చూసుకోవచ్చు మీరు. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి, ఇక్కడ ఒక మార్కింగ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా సైడ్ జాయింట్ వైపుకు ఒక పావు ఇంచ్ అనేది పైకి వదిలేసి, కింద ఆల్రెడీ ఖర్చు ఉంటుంది కాబట్టి అవసరం లేదు, పైన ఒక పావు ఇంచ్ వదిలేసి రెండున్నర వస్తే బాగుంటుందండి. రెండున్నర కూడా రాలేదు, కొంచెం క్రాస్గా కట్ చేస్తాను. షేప్ బాగుంటుంది అనమాట. ఒక రెండున్నర తీసుకుంటే షేప్ అనేది బాగుంటుంది చూడ్డానికైనా సరే. ఇలాగా క్రాస్గా కట్ చేసేయండి, ఇలా నీట్గా క్రాస్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఒక పావు ఇంచు పైకి వదిలేసి చెక్ చేసుకోండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. ఒకసారి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే కూరని తీసేస్తున్నాను ఒకటి పావు ఇంచుతోటి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది చూద్దాం. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుంటే మనకి ఎంత వచ్చింది, రెండున్నర వచ్చింది కదా. రెండున్నరకు ఒక మార్కింగ్ వేసేయండి, కరెక్ట్గా ఉంచుకోండి. ఇక్కడ రెండున్నరకు ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. పొడుగు వచ్చేసి ఒక పదకొండున్నర తీసుకోవచ్చు, పదకొండున్నర నుంచి పన్నెండు ఇంచులు తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అలా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇక్కడ పావు తక్కువ రెండున్నర తీసుకోవాలి. పైన మూడు పావు తీసుకున్నాను హుక్స్ పట్టి వైపుకి, కింద వచ్చేసి టూ పాయింట్ సెవెన్ దాకా తీసుకున్నాను, సైడ్కి వచ్చేసి రెండున్నర. ఖచ్చితంగా ఇంతే ఎందుకు తీసుకుంటున్నారంటే చాలా బ్లౌజులు కుట్టాను కదా దానివల్ల అనమాట. సో ఇదండి. ఇప్పుడు నేను బాడీ కొలతలు ఎలా తీసుకోవాలో నా బాడీ మీద చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చూడండి మెజర్మెంట్స్ ఎలా తీసుకుంటానో. సో ఇప్పుడు మీరు ఎప్పుడైనా సరే చూడండి, పై దాకా పెడతా. మీరు ఎప్పుడు మెజర్మెంట్ తీసుకున్నా కూడా ఫస్ట్ వచ్చేసి ఫుల్ షోల్డర్ అనేది తీసుకుంటూ అలవాటు చేసుకోండి. ఫుల్ షోల్డర్ ఎలా తీసుకుంటారంటే మనకి ఇక్కడ మనకి హ్యాండ్ అనేది తిరుగుతూ ఉంటుంది కదా, మూవ్ అవుతుంది కదా, అక్కడి నుంచి ఇక్కడ వరకు మనకి ఎంత వచ్చిందో చూసుకోవాలి. కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ నుంచి ఇంతవరకు అనమాట. మీకు డీప్ నెక్ బ్లౌజ్ అయినా సరే షోల్డర్ తీసుకుంటూ అలవాటు చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ దగ్గర నుంచి చూసుకోవాలండి. హైట్ ఇక్కడ వరకు మీకు టచ్ చేయాలన్నమాట, మీకు ఎక్కడ వరకు కావాలనేది. Mostly thirteen and half, fourteen, fourteen and half, fifteen అలా ఉంటుంది. తర్వాత నెక్ డీప్ కూడా మీరు ఇక్కడ టచ్ చేయాలన్నమాట. అంతటా నేను తీసుకుంటున్నాను కాబట్టి నేను అంతలాగా చూపించట్లేదు. అలా నెక్ డీప్ కూడా టచ్ చేసుకుని చూపించుకోవాలి. అయిపోయింది బ్యాక్ నెక్ బ్యాక్ పార్ట్ పని అయిపోయింది. ఆర్మ్ లూజ్ ఇలా తీసుకోవాలి, కొంచెం టైట్గా పట్టుకోవాలి, కరెక్ట్గా పట్టుకోండి. టేప్ అనేది నాకు ఎడమ చేతితో రావట్లేదు. ఆర్మ్ లూజ్ తర్వాత హ్యాండ్ హైట్, హ్యాండ్ లూజు చూసుకోవాలి. హ్యాండ్ హైట్ హైట్ అనేది ఎక్కడ వరకు తీసుకున్నారో అక్కడ నుంచి హ్యాండ్ లూజ్ అనేది తీసుకోవాలి. ఎల్బో అనుకోండి, ఎల్బో హ్యాండ్స్ అయితే ఎల్బో వరకు తీసుకుని అప్పుడు హ్యాండ్ లూజ్ తీసుకోవాలన్నమాట. అర్థమైంది కదా? హ్యాండ్ హైట్ ఎక్కడి నుంచి తీసుకోవాలో అక్కడి నుంచి హ్యాండ్ లూజ్ అనేది తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ నెక్ డీప్ అవన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తీసుకోవాలి. ఇలా క్రాస్గా తీసుకోకూడదు, ఇలా స్ట్రైట్గా తీసుకోవాలి. ఓకేనా, అయిపోయింది. తర్వాత వచ్చేసి హయ్యర్ చెస్ట్ అంటే చంక కింద నుంచి, ఓకేనా. హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్, వీళ్ళకి చెస్ట్ ఎంత ఉంది, ఎంత డాట్లు పెట్టుకోవాలి, చెస్ట్ని బట్టే కదా డాట్ పెట్టుకునేది. తర్వాత వచ్చేసి నడుము లూజు, ఎక్కడైతే మన హైట్ తీసుకున్నామో బ్లౌజ్ హైట్ అనేది అక్కడ వరకు. తర్వాత చూడండి ఇంపార్టెంట్ చాలా చెస్ట్ పాయింట్, ఓకేనా. చూడండి దగ్గరికి నుంచి చూపిస్తాను, మనం ఎలాగో మన లేడీసే కదా చూసేది బ్లౌజులు కటింగ్లన్నీ. పైన షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ పాయింట్ అంటే చెస్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడమాట. నాకైతే తొమ్మిది మీద రెండు గీతలు వచ్చింది. అక్కడ నుంచి చెస్ట్ కింద, చెస్ట్ పాయింట్ అంటే చెస్ట్ మిడిల్లో పాయింట్, చెస్ట్ కింద అంటే చెస్ట్ ఇంకా లాస్ట్కి వచ్చేసరికి మనకి షేప్ నిలబడుతుంది కదా అక్కడ వరకు నాకు పదకొండు మీద ఏడు గీతల దాకా వచ్చిందండి. లెవెన్ పాయింట్ సెవెన్ అనేది వచ్చిందనమాట. ఓకేనా, లెవెన్ పాయింట్ సెవెన్ అలా తీసుకోవాలండి మెజర్మెంట్. నేను అలాగే తీసుకున్నాను, అలాగే కట్ చేశాను. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి.